Hi friends, welcome to my channel Eshwithasworld. ఈరోజు మనం డైలీ పెట్టుకునే పట్టీలు చాలా బ్లాక్గా అయిపోతే మనకి వేసుకోవాలనిపించదు కదా, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఒక ఈజీ ట్రిక్ చెప్తాను. ఒక చిన్న బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టండి. అందులో మీరు ఏ డిటర్జెంట్ పౌడర్ అయితే క్లోత్స్కి వాడతారో అది కొంచెం యాడ్ చేయండి. ఇంకా కొంచెం లెమన్ వాటర్ కూడా యాడ్ చేయండి. తర్వాతకి అందులో మీరు పెట్టుకునే పట్టీలు వేయండి. ఒక 5 మినిట్స్ దాన్ని బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచండి. దాని తర్వాత దాన్ని తీసి కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. తర్వాతకి మీరు ఏదైనా ఓల్డ్ టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఆ పట్టీలని బాగా రుద్దాలి. రుద్దిన తర్వాతకి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకుంటే మన పట్టీలు చాలా క్లీన్గా ఇంకా కొత్త వాటిలా కనిపిస్తాయి. మీకు ఈ ట్రిక్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.